అందరికీ నమస్కారం. ఇది నేను చేస్తున్న మొట్టమొదటి సెలబ్రిటీ హారోస్కోపు. అది కూడా నా ఫేవరెట్ హీరో బాలకృష్ణ గారు చేయటం అనేది కొంచెం డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది. ఈ వీడియో చివరిదాకా చూస్తే కనుక మీకు balayyaది మిథున లగ్నమా కాదా అన్న విషయం తెలుస్తుంది. అలాగే ఈయన జాతకంలో ఉండే కొన్ని యోగాలు ఏమిటి అన్న విషయం కూడా తెలుస్తుంది. కేఎన్ రావు గారు ఒక ప్రత్యేకమైనటువంటి దశ గురించి చెప్పారు. దాన్ని మండూక దశ అంటారు. అది ఈ జాతకానికి అప్లికేబుల్ అవుతుందా కాదా? ఓకే. అలాగే బృహత్పర హోరశాస్త్రంలో ఒక ప్రత్యేకమైన యోగం గురించి చెప్పడం జరిగింది. అది ఈ జాతకానికి ఎలా అప్లై చేసుకోవాలి? అలాగే అఖండ 2 అనేది రిలీజ్ అవుతుంది కదా! సో నాకెందుకో ఈ రిలీజ్కి ధనురాశికి కొంచెం సంబంధం ఉన్నట్టు అనిపించింది. ధనుసు రాశి అంటే కాలపురుషులో 9వ స్థానం, మన ధర్మాన్ని దాని గురించి తెలుపుతుంది కదా. ఈ సినిమా కూడా సనాతన ధర్మం గురించి చెప్పడం జరిగింది. సో ఆ కనెక్షన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టీవీలో సెలబ్రిటీ హారోస్కోప్స్ చూసినప్పుడు ఏంటంటే బాలకృష్ణ జాతకాన్ని కొంతమంది మిథున లగ్నం కింద తీసుకున్నారు. కొంతమంది ఆ లగ్నాన్ని తీసుకోకుండా ఓన్లీ చంద్రుడి నుంచి ఫలితాలు చెప్పడం జరిగింది. సో కొంచెం astrologyలో కొంచెం ఎక్కువ రీసెర్చ్ చేయాలి, ఎక్కువ లెర్నింగ్ ఉండాలంటే కనుక ఆ యొక్క లైఫ్ ఈవెంట్స్ని ఏ లగ్నం అయితే అవుతుందో దానికి మ్యాచ్ చేసుకుని లగ్నాన్ని అయితే ఫిక్స్ చేసుకోవాలి. ఇక్కడ లగ్నంలో బుధుడు ఉన్నాడు. బుధుడు తన సొంత స్థానంలో ఉన్నాడు. పరాశర ఏం చెప్పాడు? లగ్నాధిపతి లగ్నంలో ఉంటే కనుక దేహ సుఖి భుజ విక్రమ అన్నాడు. అంటే ఈయన 65 సంవత్సరాల్లో కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారంటే ఆ దేహాన్ని కంప్లీట్గా వాడుకుంటున్నట్టు. సో ఈ కాంబినేషన్ వల్ల ఎంత ఎనర్జెటిక్గా ఈ ఏజ్లో కూడా అది కూడా మాస్ రోల్స్, ఫైటింగ్స్ ఇవన్నీ చేయటం జరుగుతుంది. సో ఇక్కడ లగ్నాధిపతి లగ్నంలో ఉండటం వల్ల ఏమవుతుంది? భద్ర మహాపురుష యోగం ఏర్పడుతుంది. తర్వాత మూడో స్థానంలో రాహు ఉన్నాడు. రాహు ఉపచాయ స్థానంలో జనరల్గా మంచి చేస్తాడు. తర్వాత ఏడో స్థానంలోకి వచ్చేటప్పటికి ఇక్కడ 3 గ్రహాలు ఉన్నాయి. అందులో గురువు అండ్ చంద్రుడు. ఇది గజకేసరి యోగం ఫామ్ చేస్తుంది. నెక్స్ట్ ఇదే గురువు తన సొంత రాశిలో లగ్నం నుంచి కేంద్రంలో ఉన్నాడు కనుక ఏమవుతుంది? హంస మహాపురుష యోగాన్ని ఫామ్ చేస్తుంది. అలాగే గురువు 10వ స్థానాధిపతి, శని వచ్చి 9వ స్థానాధిపతి. సో ఇది ఏంటంటే ధర్మ కర్మాధిపతి యోగాన్ని ఫామ్ చేస్తుంది. సో ఈ ధర్మ కర్మాధిపతి యోగం అంటే ఇప్పుడు దాకా ఈయన రాజకీయాల్లో కొన్నా కూడా ఎక్కడ అవినీతి అన్న కాన్సెప్ట్ అనేది ఎక్కడ లేదు. సో తర్వాత 9లో వచ్చేటప్పటికి కేతు ఉన్నాడు. 5 వచ్చి జ్ఞానం అయితే కనుక 7 వచ్చి ఏమవుద్ది? హయ్యర్ నాలెడ్జ్ అవుద్ది. సో ఈయనకి శాస్త్రాల పట్ల చాలా గ్రిప్ ఉంది. ఇక్కడ కేతు ఉన్నాడు కనుక సో ఈ కాంబినేషన్ కూడా సరిపోతుంది. తర్వాత చంద్రుడి నుంచి 6, 7, 8లో ఏదన్నా శుభగ్రహాలు ఉంటే కనుక దాన్ని ఆదియోగం అంటారు. చంద్రుడి నుంచి ఉంటే ఆదియోగం. అదే రివర్స్‌లో లగ్నం నుంచి ఉంటే కనుక లగ్నం నుంచి ఆదియోగం అంటారు. సో ఇక్కడ చంద్రుడి నుంచి 6లో శుక్రుడు ఉన్నాడు, చంద్రుడి నుంచి 7లో బుధుడు ఉన్నాడు కనుక ఇది ఆదియోగం కింద ఉంటుంది. తర్వాత 6, 8, 12 స్థానాధిపతులు 6, 8, 12 ఉంటే ఒక రకమైనటువంటి విపరీత రాజయోగం ఫామ్ అవుద్ది. ఇక్కడ శుక్రుడు 12వ స్థానాధిపతి అయి 12లో ఉన్నాడు కనుక ఇది విమల యోగం ఫామ్ అయింది. సో అలాగే ఇక్కడ ఏంటంటే దశమ స్థానాన్ని తీసుకుంటే కనుక కుజుడు దిగ్బలాన్ని పొందాడు. ప్లస్ నవాంశలో కూడా సేమ్ పొజిషన్లో ఉన్నాడు కనుక ఏమవుతుంది, వర్గోత్తమం అవుతుంది. ఓకే, సో ఈ కుజుడు కూడా బలంగా ఉన్నాడు. సో ఇన్ని రకాలైనటువంటి ఈ యోగాలు ఉండటం వల్లే ఆయన పెద్ద ఫ్యామిలీలో పుట్టడం జరిగింది. ఆయనకి కూడా విపరీతమైన పేరు ప్రఖ్యాతులు రావటం అన్నీ జరిగాయి. సో ఈచ్ యోగం గురించి మనం నెక్స్ట్ టైము వేరే వీడియో చేసుకుందాం. సో ఇప్పుడు నెక్స్ట్ విషయానికి వెళ్దాం. నెక్స్ట్ టాపిక్ వచ్చి మండూక దశ. ఈ మండూక దశని వేమూరి శ్రీరామమూర్తి గారు ఒక హారోస్కోప్లో రాయటం, అది కేఎన్ రావు గారు చూడటం, తర్వాత ఆయన ఈ దశని డెవలప్ చేయటం జరిగింది. సో ఈయన కూడా ఓన్లీ 60% యాక్యురసీ వరకే ఉంది. దీన్ని ఎవరైనా ఫర్దర్గా తీసుకెళ్ళి డెవలప్ చేస్తే ఓకే అని ఓపెన్ కామెంట్ పెట్టారు. సో ఈ దశ ఎప్పుడు అప్లికేబుల్ అవుద్దంటే కేంద్రాల్లో 4 లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు డైరెక్ట్గా ఈ దశని తీసుకోమన్నారు. సో ఇక్కడ రాహుకేతుల్ని ఈ దశలో తీసుకోవాలా లేదా అనే దానికి ఆయన క్లారిటీ ఇవ్వలేదు. బట్ ఏంటంటే ఆయన ఇచ్చిన వివరణ, ఆయన రాసిన ఈ దశలో అయితే ఆయన రాహుకేతులు తీసుకోలేదు. ఓవరాల్గా మండూక దశ అంటే ఇది ఒక చరదశ, jaimini సిస్టంలో ఉంటుంది. కేంద్రాల్లో 4 అంతకంటే ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు ఈ దశ అనేది అప్లికబుల్ అవుద్ది. నెక్స్ట్ పరాశర రాసిన బృహత్పర హోరశాస్త్రాన్ని చాలామంది ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. అందులో ఆర్ సంతానం గారిది ఒక ట్రాన్స్లేషన్ ఉంది. అలాగే గిరీష్ చంద్ర శర్మ గారు ట్రాన్స్లేషన్ ఇంకొకటి ఉంది. ఈ రెండు బుక్స్లో కూడా ఒక యోగం గురించి చెప్పారు. అదేంటంటే ఇక్కడ మీకు ఇవ్వటం జరిగింది. సో దీని మీనింగ్ ఏంటంటే ఆత్మకారకుడు పుత్రకారకుడు లగ్నానికి కానీ ఐదో స్థానానికి కానీ సంబంధం వస్తే కనుక మహారాజ యోగం అన్నారు. కాకపోతే ఇందులో నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ ఒక బుక్లో రాజయోగం అన్నారు, రెండో బుక్లో అయితే మహారాజయోగం అని స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. సో ఇది కంప్లీట్గా ఎక్కడి నుంచి చూడాలి అంటే లగ్నానికి కానీ ఐదో స్థానానికి కానీ కనెక్షన్ అన్నారు కనుక కారకాంశ లగ్నం చూడాలి. కారకాంశ లగ్నం అంటే ఆత్మకారకుడు ఎక్కడుంటాడు, దాన్ని నవాంశలోకి వెళ్ళి ఆ ప్లేస్ని బ్యాక్ తీసుకొచ్చి అక్కడి నుంచి 5వ స్థానానికి కానీ ఆ స్థానానికి కానీ ఏ ఏ సంబంధం రావాలి, ఆత్మకారకుడు సంబంధం రావాలి, పుత్రకారకుడు సంబంధం రావాలి. అలాగే ఈ సంబంధం అనేది ఒకసారి డైరెక్ట్గా ఉండదు, ఇండైరెక్ట్గా రాశి దృష్టి నుంచి తీసుకోవాలి. దశ జరుగుతున్నప్పుడు అంటే jaimini దశ జరుగుతున్నప్పుడు ఆ దశ నుంచి కూడా ఈ యోగాన్ని పరిశీలించవచ్చు. అంటే ఇందాకేమనుకున్నాం, కారకాంశ లగ్నం నుంచి ఆత్మకారకుడికి పుత్రకారకుడికి సంబంధం రావాలనుకున్నాం కదా. అలాగే దశ లగ్నం నుంచి కూడా ఆత్మకారకుడికి పుత్రకారకుడికి సంబంధం వస్తే కనుక ఈ యోగం ఫలిస్తుంది. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ మధ్య అఖండ 2 సినిమా ఆగిపోయింది. సో దాని మీద చాలామంది టీవీలో ముందుకు వచ్చి ఈ కారణం వల్ల ఆగిపోయింది, ఆ కారణం వల్ల ఆగిపోయింది అన్నారు. అప్పుడు ఈ హారోస్కోప్ చూసినప్పుడు కేంద్రంలో ఎక్కువ గ్రహాలు కనిపించినాయి. సో మండుకు దశ అనేది అప్లికబుల్ అవుతుందా కాదా అని బాలకృష్ణ గారి జాతకంలో చూశాను. సో ఆ చూసిన తర్వాతే ఈ వీడియో చేయటం జరిగింది. అలాగే సెలబ్రిటీస్ హారోస్కోప్స్ ఎప్పుడు చూసినా కూడా కంపల్సరిగా రాజయోగాలు కానీ మహారాజయోగాలు కానీ చూడాలి. ఎందుకంటే వాళ్ళు మన నుంచి ఉన్నత స్థాయిలో ఉంటారు. కంపల్సరీగా మనకి వాళ్ళకి ప్లానటరీ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. యోగాలు రాజయోగాలు చూడకుండా సెలబ్రిటీ హారోస్కోప్లో కన్క్లూజన్ అనేది తీసుకోకూడదు. సో ఈ మండుకు దశని ఎలా పరిశీలించాలి? ఇది మండుకు దశ గురించే కాదు, ఏ jaimini దశనన్నా సరే ఈ విధంగానే పరిశీలించాలి. ముఖ్యంగా ఆత్మకారకుడు ఎక్కడున్నదో తీసుకోవాలి. ఆత్మకారకుడు ఎవరవుతారు? ఆత్మకారకుడు ఎవరవుతారంటే మన జాతకంలో ఎక్కువ డిగ్రీలు పొందిన గ్రహమే ఆత్మకారకుడు. అంటే ఏంటి, మన జీవితంలో మనమే ఎక్కువ కర్మ చేస్తాం కదా, అలాగే ఎక్కువ డిగ్రీ పొందిన గ్రహం ఆత్మకారకుడు అవుతాడు. దీన్ని ఈక్వలెంట్గా లగ్నం అనుకోవాలి. ఇక్కడ కుజుడు 29 డిగ్రీలో ఉన్నాడు. 29 డిగ్రీలో వేరే గ్రహం ఏమీ లేదు కనుక కుజుడు ఆత్మకారకుడు అవుతాడు. ఓకే, ఇప్పుడు ఈ కుజుడు నవాంశలో ఎక్కడున్నాడో చూడాలి. నవాంశలో కూడా అంటే ఇక్కడ ఎవరు లేదు నవాంశ, బట్ నవాంశలో కూడా కుజుడు మీనంలో ఉన్నాడు. ఆ మీనాన్ని వెనక్కి తీసుకొస్తే ఏమైంది, కారకాంశ లగ్నం మీనమైంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పుత్రకారకుడు ఎవరో చూడాలి. పుత్రకారకుడు అంటే ఏంటి, ఆత్మకారకుడు తర్వాత అమాత్యకారకుడు ఉంటాడు, దాని తర్వాత భాతృకారకుడు ఉంటాడు, దాని తర్వాత మాతృకారకుడు ఉంటాడు, దాని తర్వాత పుత్రకారకుడు ఉంటాడు. అంటే పైనుంచి కిందకి 5వ డిగ్రీ అంటే డిగ్రీలు తగ్గుకుంటూ వస్తే 5వ డిగ్రీ పొందిన గ్రహమే పుత్రకారకుడు. సో ఇక్కడ పుత్రకారకుడు వచ్చి మెర్క్యూరీ అవుతుంది. మెర్క్యూరీ ఎక్కడుంది, తన సొంత రాశిలో లగ్నంలో ఉంది. సో ఇక్కడ ఆత్మకారకుడు జ్యువెల్ రాశిలో ఉన్నాడు, పుత్రకారకుడు జ్యువెల్ రాశిలో ఉన్నాడు. జనరల్గా ఏంటంటే రాశి దృష్టిని తీసుకోవాలి. ఓకే, రాశి దృష్టి అంటే ఏంటి? చరరాశులు స్థిర రాశులను చూస్తాయి పక్కనున్న రాశిని తప్ప, స్థిర రాశులు చరరాశులను చూస్తాయి పక్కనున్న రాశిని తప్ప, అలాగే ద్విస్వభావ రాశులన్నీ కూడా ద్విస్వభావ రాశులను చూస్తాయి. సో ఇక్కడ కుజుడు ద్విస్వభావ రాశిలో ఉన్నాడు, బుధుడు కూడా ద్విస్వభావ రాశిలో ఉన్నాడు. సో ఈ రెండు ఈ విధంగా యాస్పెక్ట్ చేసుకోవడం వల్ల ఈ యోగం అనేది
అన్ని జ్యూయల్ రాశికి ఈ యోగం యాక్టివేట్ అవుద్ది. ప్రత్యేకించి ఆ జ్యూయల్ రాశి దశ జరిగినప్పుడు ఫలితం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మండుక దశ చూద్దాం. సింహ మండుక దశ 2022 నుంచి 2032 వరకు ఉంది. ఇది లగ్నం నుంచి మూడో స్థానం అయింది. మూడో స్థానం అంటే జనరల్గా పెర్ఫార్మెన్స్ ఆఫ్ ఆర్ట్స్. ఎక్కువగా సినీ యాక్టర్లు జాతకాలు తీసుకుంటే కనుక 10వ స్థానానికి మూడవ స్థానానికి కనెక్షన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మూడో స్థానంలో రాహు ఉండటం వల్ల ఈ కళలకు సంబంధించింది అంటే పెర్ఫార్మెన్స్ ఆఫ్ ఆర్ట్స్ సంబంధించినటువంటి ఇమేజ్ గ్లోబల్గా అయ్యే అవకాశం ఉంది. 2022 నుంచి 2032 వరకు ఎప్పుడన్నా జరగవచ్చు, ప్రత్యేకించి అంతర్దశని బట్టి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ దీన్ని సింహాన్ని మనం లగ్నం కింద తీసుకుంటే అంటే దశరాశిని లగ్నం కింద తీసుకోవాలని చెప్పి పరాశర్ అన్నాడు. ఇక్కడ లగ్నం కింద తీసుకుంటే కనుక ఇక్కడ నుంచి 5వ స్థానం అనేది ఈ మహారాజా యోగం యాక్టివేట్ అయింది. 5వ స్థానం అనేది ఏంటి? జ్యూయల్ రాశి. ఇందాక మనం అనుకున్నాం కదా, జ్యూయల్ రాశులన్నీ కూడా ఈ యోగంతో యాక్టివేట్ అవుతాయని చెప్పి. సో అందువల్ల ఇక్కడి నుంచి 5వ స్థానం, మన రూల్ ఏంటి, లగ్నానికి కానీ 5వ స్థానానికి కానీ ఈ యోగం యాక్టివేట్ అవ్వాలి. సో సింహదశ అనేది ఈ యోగాన్ని యాక్టివేట్ చేస్తుంది. నెక్స్ట్ అంతర్దశ తీసుకుంటే కనుక విర్గో అంతర్దశ అంటే కన్యా అంతర్దశ అవుతుంది. ఈ కన్యా అంతర్దశ అనేది కూడా ఏమైంది, జ్యూయల్ రాశి అయింది కనుక ఈ యోగం జ్యూయల్ రాశి కనెక్ట్ అవుతుంది కనుక ఇక్కడ కూడా ఇది యాక్టివేట్ అయింది. సో నెక్స్ట్ ప్రత్యంతర్దశ తీసుకుంటే కనుక 2025 12 2 నుంచి 2025 12 26 ఉంది. క్లియర్గా చూడండి, 2025 12 నుంచి 2025 12 26 అంటే డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 26 వరకు ఈ యోగం యాక్టివేట్ అయింది. సో ఇది ఏంటి, మీన ప్రత్యంతర దశ. మీనం కూడా జ్యూయల్ సైన్ కనుక ఇక్కడ కూడా ఆటోమేటిక్గా ఈ యోగం యాక్టివేట్ అయిపోయింది. ఇక్కడ ఈ టైంలో సినిమా రిలీజ్ అవటం వల్ల ఈ యోగాలు యాక్టివేట్ అవటం వల్ల నేమ్ అండ్ ఫేమ్ గ్లోబల్గా వచ్చే అవకాశం చాలా క్లియర్గా కనిపిస్తుంది. తర్వాత ఓకే, జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా కూడా మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ ఈ సీక్వెన్స్ ఉంటుంది. వీటి తర్వాతే గోచారం అనేది ఉంటుంది. గోచారం అనేది ఏంటంటే ఒక పోస్ట్ మ్యాన్ లాంటిది. ఇప్పుడు పోస్ట్ మ్యాన్ ఎవరు ఉండలేదు, కొరియర్ బాయ్ అనుకోవచ్చు. సో మహాదశ ఏది ప్రామిస్ చేస్తాడో అంతర్దశ అదే ప్రామిస్ చేస్తుంది. అంతర్దశ ఏది ప్రామిస్ చేస్తుందో ప్రత్యంతర్దశ అదే ప్రామిస్ చేస్తుంది. ఇక్కడ మూడు చోట్ల కూడా ఆ యోగం అనేది ఉంటే కనుక కంపల్సరిగా గోచారంలో ఎవరో ఒకరు తీసుకొచ్చి ఆ యోగాన్ని మన బెల్ల కొట్టి ఇవ్వాలన్నమాట. సో ఈ గోచారాన్ని ఎలా పరిశీలించాలంటే శనిని తీసుకోవాలి, గురువుని తీసుకోవాలి, కుజుడిని తీసుకోవాలి. శని 2.5 సంవత్సరాల లోపు ఆ యోగాన్ని తీసుకొస్తాడు, గురువు సంవత్సరం లోపు ఆ యోగాన్ని తీసుకొస్తాడు, కుజుడు సుమారు ఒక 40 రోజుల లోపు ఆ యోగాన్ని తీసుకొస్తాడు. చంద్రుడిని తీసుకుంటే కనుక 2.5 డేస్లో ఆ యోగం వచ్చేస్తుంది. గోచారంలో టైమింగ్ ఆఫ్ ఈవెంట్స్ని ఎలా చూడాలి అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching the video.